అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడంటే ఖచ్చితంగా పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడకుండా అయితే ఉండడు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో మోంతా తుఫాన్ ఉద్దేశించి ప్రభుత్వం అంట బిల్డప్ ఇచ్చారట. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు కలిసి అంట ఆ మోంతా తుఫాన్ని మెడబట్టుకుని బయటికి గంటేశారు. మరీ ఓవర్ యాక్షన్ చేసేసారు. అంత ఓవర్ యాక్షన్ చేయవసరం లేదు. అదే నేను ఉండి ఉంటే కనుక ఒక 50 మందినో 60 మందినో లేపేద్దరు. లేపేసిన తర్వాత పరామర్శ పేరుతో ఒక్కొక్కరికి 5 లక్షలు 10 లక్షలు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళ కుటుంబానికి నేను ఒక దేవుళ్ళకి కవరింగ్ ఇచ్చేది అని చెప్పుకొస్తున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తాడు.
మొన్న ఈ మధ్యకాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు, మననే కనిపిస్తాం.
అవును.
అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది. అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే, ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ కార్యాలయంలోకి పోయి ఆయనతో పాటు ఆయన కొడుకు, ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు, ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే, వాళ్ళు ఇవ్వడము, దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ఈనాడు అయితేనేమి, వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి, వాళ్ళ TV5 అయితేనేమి, అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అని అంటే,
ఉంది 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 ఉంది. బిల్డప్ అనకూడదన్న దాన్ని, బాధ్యత అనాలి.
ఏకంగా వీళ్ళే
దాన్ని బాధ్యత అంటారు, బిల్డప్ అనరు. అదే నువ్వైతే కనుక చక్కగా ఏ హైదరాబాదు, బెంగళూరు, ఏ ఎంబీ మాల్కి వెళ్ళిపోయి గతంలో హుదూద్ తుఫాన్ అప్పుడు చూసావు కదా ఎవెంజర్ సినిమా, అలాంటిది ఏదైనా ఇంగ్లీష్ సినిమా ఏదైనా ఉంటే వెళ్ళిపోతావు కదా. సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? తుఫానుకు సంబంధించి ముందస్తు చర్యలు తీసుకుని ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేసి ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా చూస్తే దాన్ని తీసుకొచ్చి నువ్వు బిల్డప్ అంటావా? ఎందుకు అంత ఏడుపు నాకు అర్థం కాల. అసలు నీ ఏడుపు ఎందుకు? ఇప్పుడు మోంతా తుఫాను ఉద్దేశించి లేదంటే దానికి సంబంధించి ఆర్టీజీఎస్ కార్యాలయంలో కూర్చున్నారు, పని చేశారు, అధికారులు అప్రమత్తం చేశారు, అధికారుల చేత పని చేయించారు. నీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చి ఏడిసేయాలా? అదే నువ్వంటే ఒక 50 మందిని 60 మందిని వేసేద్దువా? వేసేసి శవరాజకీయాలు చేద్దువా? తిరగలేదా మీ నాయకులంతా కూడా? ఆ మోంతా తుఫాన్ అప్పుడు సాక్షి రిపోర్టర్లు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎవరైనా చనిపోయారా ఏంటి తుఫాను బారిన పడని చెప్పేసి శవాల కోసం శవాల వేట చేశారు గెద్దల్లాగా. శవరాజకీయం చేయడానికి ఆ అవకాశం ఇవ్వలా ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డికి శవరాజకీయం చేసే అవకాశం కల్పించాలి. అప్పుడు అది ఏడుపు. అసలైన ఏడుపు ఏంటంటే ఆ తుఫానులో ఎవరో చనిపోలేదని ఏడుతున్నాడు. ఎందుకని చనిపోయింటే ఇలా ఏడ్డు ఇంకా మాట్లాడు.
తుఫానును పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు గన ఆర్టీజీఎస్లో గన టీవీల ముందర గన ఆ కంప్యూటర్ల ముందర వీళ్ళు గన కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు.
సవటన్నా నువ్వు. నీ అంత పనికిమాల సవటనే నేను ఈ భూప్రపంచంలో ఎక్కడా చూసుండను. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, అంటే ఇలాంటి తుఫాను కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ముందస్తు చర్యలు అంటారు. జరిగినా జరగకపోయినా, చిన్నదైనా పెద్దదైనా దాన్ని మనం పెద్దదిగానే భావించాలి. రాబోయే ప్రమాదాన్ని చిన్నదిగా అంచనా వేసి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకోకూడదన్న. అలా పడుకుంటే లేకితనం అంటారు, దిక్కుమాలతనం అంటారు. ఆ వచ్చే ప్రమాదం ఎలాంటిదో మనకు తెలియదు. ప్రకృతి విపత్తులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవడు ఊహించలేము దాన్ని. అలాంటి సందర్భాల్లో మనం పెద్దగానే ఆలోచించి వచ్చే విపత్తు చాలా పెద్దది అని ఆలోచించి దానికి తగ్గట్టుగానే చర్యలు తీసుకుంటారు. ఎక్కడైనా అంతే, మన రాష్ట్రంలోనే కాదన్న. మెడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా సరే అలాగే ఆలోచిస్తాడు, ఒక్క నువ్వు తప్పితే. దిక్కుమాలోడు సవట ఇవాళ వచ్చి ఏం మాట్లాడుతున్నాడు చూసారా? మీరు ఎందుకు చేశారని అడుగుతున్నారు. ఆర్టీజీఎస్ కార్యాలయంలో కూర్చొని మీరు ముగ్గురు ఎందుకు చేశారు? ఆ తుఫాను వచ్చినప్పుడు అలా వదిలేయచ్చు కదా, పోతే పోయేలే జనాలు. ఇప్పుడు ఆ తుఫాను వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది. సరే, ప్రకృతి విపత్తు సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అంతా అధికారులు అంతా కూడా బాగా పనిచేశారని చెప్పేసి నాకు మంచి పేరు వచ్చింది. ఇప్పుడు అయితే అసలైన కడుపుమంట. అలా వదిలేసి ఉంటే ఒక 50 మంది 60 మంది చచ్చిపోతారు, చక్కగా మేము శవాల చుట్టూ తిరిగేద్దాం గద్దర్లాగా అని చెప్పేసి అని మాట్లాడు. నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, పైగా ఇందాకేదో మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి చీటింగ్ కేసు పెట్టాలంటాడు, వాడంటాడు, వీడంటాడు. ఈ లేఖతనం, ఈ లేఖ భాష ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లా. ఒకవేళ చీటింగ్ కేసు పెట్టాలనుకుంటే ఫస్ట్ నీ మీదే పెట్టాలి. నువ్వు మర్చిపోయావు అనుకుంటా, 2019 ఎన్నికల ప్రచారంలో నువ్వు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చావు? నువ్వు పోలవరం కట్టేస్తానన్నావు కదా, ఎందుకు కట్టలేదు? దానిపైన నీ పైన చీటింగ్ కేసు వేయచ్చు. ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ప్రత్యేక హోదా వస్తే కనుక ఎక్కడెక్కడ లేని పరిశ్రమలన్నీ కూడా మన రాష్ట్రానికి వచ్చేస్తాయి, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పి చెప్పుకోవచ్చు కదా, ఎందుకు తీసుకురాలా? పోలవరం కట్టేస్తా అన్నావు, ప్రత్యేక హోదా అన్నావు, అమరావతి కట్టేస్తానన్నావు, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతానన్నావు, ఏమైంది? ఏం చేసావు నువ్వు? మద్యపాన నిషేధం అన్నావు కదా, డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మేసావు కదా, ఎందుకు చేయలే? ఇంకా ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చుకుంటూ వెళ్తుంది, ఇచ్చిన ప్రతి హామీ కూడా. సరే పోనీ, నువ్వేం చేయాలి? ఒకవేళ చేయలేదు అనుకుందాం, ఇంకా అమలు చేయలేదు, కొన్ని హామీలు ఇంకా అమల్లోకి రాలేదని అనుకుందాం పోనీ కాసేపు, నువ్వేం చేయాలి? ఇప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి? దానికంటూ ఒక వేదిక ఉంది కదా. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రస్తుత ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంటి? నీతో పాటు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు తీసుకొని నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి ఇక్కడ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నువ్వు అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో అడగాలి ప్రభుత్వాన్ని, నువ్వు అసెంబ్లీలో ప్రశ్నించాలి. అక్కడ మాట్లాడలేడు మళ్ళీ తొత్త మెమ్మెమ్మే. అక్కడికి వెళ్తే మళ్ళీ ఏం మాట్లాడాలో తెలుసు.
గట్టిగా 10 మంది ఉంటే మళ్ళీ అదొక రకమైన నర్వస్, మళ్ళీ గట్టిగా మాట్లాడలేడు, తొ అంటాడు. మనం చూసాం కదా, అక్కడికి వెళ్ళావు కదా. పోనీ ఇలా ఎంత లేఖితనంగా నువ్వు అసెంబ్లీలో మాట్లాడగలవా? ఆ షిప్పులు గట్రా వేస్తాను మీద. ఇప్పుడు నువ్వు అన్నావు కదా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి దత్తపుత్రుడు అది ఇది అని చెప్పేసి అన్నావు కదా, ఇవే మాటలు అసెంబ్లీలో మాట్లాడతానా, ఉంటే ఉండాలి పోతే పోయాలి అని చెప్పేసి నేను మీద చెప్పులు గిట్రా వేస్తాను. ఆ లేఖ భాష మానే, ఇక లేఖ భాష వద్దన్నా. ఇప్పుడు నువ్వేమో దత్తపుత్రుడు అంటావు, ఇవాళ రేపో పవన్ కళ్యాణ్ గారు ఏదో సందర్భంలో మాట్లాడతారు, మాట్లాడినప్పుడు నిన్ను దొంగ పుత్రుడనో లేదంటే సిబిఐ పుత్రుడనో ఇంకోటనో ఇంకోటనో, అప్పుడు మళ్ళీ ఏడ్చేది మీరే. కాస్త భాష మార్చన్నా, మరీ లీగ్గాల మాట్లాడితే ఎట్టా? ఒక మాజీ ముఖ్యమంత్రిలా నువ్వు మాట్లాడట్లా, లీగ్గాల్లా మాట్లాడుతున్నావు. అలా రోడ్డు వెంట తిరుగుతూ ఉంటారు కదా తాగుబోతులు, ఆడికి మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. మా దరిద్రానికి నువ్వు ఒక మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి నువ్వు. అసెంబ్లీకి వెళ్ళరా అంటే గలగల ఆడిపోతాడు అంతే, ఏడ్చేస్తాడు. చిన్నపిల్లడు స్కూల్కి వెళ్ళమంటే ఏడుస్తాడు కదా, ఆ విధంగా ఏడుస్తాడు అసెంబ్లీకి వెళ్ళమంటే. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకురా అంటే మన ప్రజల ప్రాణాలు కాపాడేశారు, ఆ తుఫాన్లో అలా వదిలేయాల్సింది, ఇప్పుడు అది నాకు నష్టం వచ్చేసింది. ఆ ఎలివేషన్లు ఇచ్చుకుంటున్నారు, బిల్డప్లు ఇచ్చుకుంటున్నారు, మామూలు ఎలివేషన్లు కాదంట. మరి సాక్షిలో ఏమొచ్చుద్దన్నా? సాక్షిలో ఇప్పటి వరకు ఇప్పటికొచ్చి ఏబిఎన్లో కావచ్చు, TV5లో కావచ్చు, ఈనాడుకి సంబంధించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదంటే ప్రస్తుత ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా వచ్చిన వార్తలు కొన్ని వందలు చూపిస్తాం మేము. నీ సాక్షిలో నీ గురించి ఏ రోజైనా ఒక్క వ్యతిరేక వార్త వచ్చిందా నీ గురించి? కొన్ని ప్రభుత్వం గురించి ఏమన్నా వచ్చిందా? ఎందుకు రాలేదు? మరి మన సాక్షిలో చేసేదేంటి పొద్దులెత్తే? ఇక భజన గురించి మనం చెప్పుకోవసరం లేదన్నా, ఈ మాటలు మానే కాస్త. ఇక నుంచి అయినా సరే రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాలకి ఇల్లు హాజరవ్వు. నిన్ను ఎవడో కొట్టాడు తిట్టాడు, పోనీ నీలాగా చిల్లరగా పోనీ లేఖితనం ఎవరికైనా ఉందంటే ఎవరికీ లేదు. ఇప్పుడు నీ మైండ్ సెట్ ఎవరికీ లేదన్నా. నువ్వంటే గతంలో నీ మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత పచ్చిబూతులు తిట్టించేసావు. ఇప్పుడు అలా తిట్టించే వాళ్ళు ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు, నారా లోకేష్ గారు ఒప్పుకోరు అలా మాట్లాడడానికి, పవన్ కళ్యాణ్ గారు సహించరు. వీళ్ళ ముగ్గురు నిన్ను వ్యక్తిగతంగా ఎవడైనా విమర్శించినా సరే సహించరు. నీకు ఆ టెన్షన్ లేదు, నీకు ఆ బాధ లేదు. నీలాగా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని గట్రా తిట్టించరు. నువ్వు దానికి భయపడవసరం లేదు. బ్రహ్మాండంగా నిక్షేపంగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు, అసెంబ్లీలో మాట్లాడచ్చు, నీకు మైక్ ఇస్తారు, అక్కడికి వెళ్ళి మాట్లాడడం. అక్కడికి వెళ్ళి మాట్లాడిన సబ్జెక్ట్ ఉండదు. అదే మన ఆఫీసులో అయితే నాలుగు గోడల మధ్యన అంతా మనోళ్ళే ఉంటారు. అక్కడ ఉండే మీడియా ప్రతినిధులు కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మన ఎన్ని లేక మాటలు మాట్లాడేసినా ఎవడు ఏమనడు, ఎవడు ఏం మాట్లాడలేడు. అదే అసెంబ్లీలో మాట్లాడితే మాటకు మాట కౌంటర్ కౌంటర్ అక్కడికక్కడే పడిపోతాయి. అదొక ఏడుపు, మళ్ళీ ఏడుస్తుంది. మళ్ళీ ఎవడన్నా ఏమన్నా అంటే మళ్ళీ ఒక్కటి ఏడ్చేస్తాడు, నన్ను అలాగన్నారు, నన్ను ఇలాగన్నారు అని చెప్పేసి అని. మరి ఇది లేఖ భాష కాదా?
తుఫానుకి సంబంధించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటే, ముందస్తు చర్యలు తీసుకుంటే దానికి వచ్చిన నిప్ప నీకు. పెద్ద ఓవర్ యాక్షన్ ఇచ్చేసారు, ఏమీ లేని దానిక. ఒకవేళ ఏదైనా అనుకోని సంఘటన జరుగుంటే, అధిక సంఖ్యలో ప్రాణాలు పోయి ఉంటే నువ్వు బాధ్యత వహిస్తావా? ఇప్పుడు ఎవరైనా కుటుంబంలో ఒక కుటుంబ పెద్ద ఎవరైనా చనిపోయారనుకోండి, ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడిపోద్ది. నరకయాతన అనుభవించాలి వాళ్ళంతా కూడా. అప్పుడేం చేస్తారు? కాస్త సిగ్గు అనిపించట్లేదు మాట్లాడే ముందు నీకు? ఇలాంటి విషయాల్లో నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే నీకు అంతా మంచిది. అనవసరమైన విషయాల్లో తలదూర్చమాకు. ఇంకో వేరే వేరే విషయాలు ఏది మాట్లాడినా కానీ ఫోన్లో ఏదో మాట్లాడుతున్నారులే తగలాడుతున్నారులే అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఇలాంటి అంశాల గురించి నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంతా మంచిది. అనవసరంగా దెబ్బలు కాసి మాకు అందరి చేత కూడా, గుర్తుపెట్టుకో బాగా.